హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో మా తిరుపతి ట్రిప్ గురించి మీకు తెలియజేద్దామని ఇవాళ వీడియోని అయితే స్టార్ట్ చేశానండి. ఏంటంటే మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మంచిగా ప్లాన్ చేసుకుని వెళ్తే మంచిదని ఈ ట్రిప్తో మాకు మరోసారి రుజువైందన్నమాట. అంటే ప్రాపర్గా ప్లాన్ చేసుకోకుండా ఎక్కడికైనా వెళ్తే కొంచెం ఇబ్బందులు అనేవి ఉంటాయండి. ఏదైనా ఒక ట్రిప్ ప్లాన్ చేసుకునేటప్పుడు కొన్ని ప్లాన్స్ అయితే ముందుగా చేసుకోవాల్సి ఉంటుంది. అవేంటో ఇవాళ వీడియోలో మీకు డీటెయిల్గా చెప్తానండి. మేమైతే బెంగళూరు నుంచి తిరుపతి వెళ్ళామండి. తిరుపతి ట్రిప్ అంతా బాగుంది. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అంతా జర్నీ అంతా కూడా ఎంజాయ్ చేసామండి. కానీ ఎండలండి బాగా, మాకు అక్కడ ఎండలు బాగా ఎక్కువగా ఉండటం వల్ల మాకు బెంగళూరుకి కంపేర్ చేసుకుంటే తిరుపతిలో బాగా ఎక్కువగా ఎండ అనిపించింది అనమాట. ఇంకో విషయం ఏంటంటే మనకి గుడి లోపలికి వెళ్ళేటప్పటికి పైనుంచి మేము మెట్లెక్కి వెళ్ళామన్నమాట. ఈసారి దర్శనానికి వెళ్ళేటప్పుడు డైరెక్ట్గా కింద నుంచి కాకుండా మేము మెట్లెక్కి వెళ్ళామన్నమాట. మేము ఆ రోజు నైటే బయలుదేరి ఉంటే మాకు తెలియదు అసలు అక్కడ అలా ఉంటుంది ఈ సిస్టమ్ అని మాకు తెలియదు అనమాట. తెలుసుకోకుండా వెళ్ళాం మేము. మేము సాటర్డే మార్నింగ్ బయలుదేరాం అండ్ ఈవినింగ్ కల్లా అక్కడ రీచ్ అయిపోయాం. మేము కొండ ఎక్కి వెళదాం అనుకుని బయలుదేరామండి. కానీ అక్కడికి వెళ్ళేసరికి చూస్తే తీరా 6 గంటలకి ఏంటంటే అక్కడ చిన్నపిల్లల్ని కొండ ఎక్కడానికి అలౌట్ చేయరనమాట. అది ఫారెస్ట్ ఏరియా కదా, కొంచెం నడిచి వెళ్ళటం సేఫ్ కాదని చెప్పి మధ్యాహ్నం 2 గంటల తర్వాత చిన్న పిల్లల్ని అయితే అలౌట్ చేయరనమాట. అందుకే మేమేంటంటే ఇంకా పైనకి వెళ్ళిపోదాం కార్లో అనుకుంటే ఇంకా వద్దు నడిచే వెళ్దామని మా చెల్లి మా మరిది గారు అందరూ అన్నారనమాట. అందుకే కిందే ఒక చిన్న రూమ్ తీసుకొని కిందే ఉండిపోయామన్నమాట. మేము ఒక హోటల్ రూమ్ తీసుకొని కిందే ఉండిపోయాం. మరుసటి రోజు ఉదయమే 3 గంటలకే లేచి మేము 4 గంటలకల్లా స్టార్ట్ చేయాలి. 4 గంటలకు స్టార్ట్ చేద్దాం అనుకొని 3 గంటలకు లేచి స్నానం అది చేసుకొని 4 గంటలకు కరెక్ట్గా ఓపెన్ చేస్తారంట. గేట్ క్లోజ్ చేస్తారండి అక్కడ బయట. సో 4 గంటలకు ఉదయాన్నే ఓపెన్ చేస్తానన్నారని చెప్పి మేము అంతసేపటికే రెడీ అయిపోయి 4 గంటలకు అయితే బయలుదేరామన్నమాట. ముందు రాజగోపురం కింద ఏదైతే రాజగోపురం వస్తుంది కదా అక్కడ నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. కానీ అప్పటికి కూడా చాలా జనం ఉన్నారండి. అప్పటికి ఏం జనం అయితే తక్కువగా లేరనమాట. సో 4 గంటలకు మేమైతే స్టార్ట్ అయ్యాం. మంచిగానే జరిగింది ఎక్కడం, అది కూడా చాలా మంచిగా జరిగింది. కానీ మాకు ఒక డే అంతా వేస్ట్ అయినట్టు అనిపించింది. ఇంకొంచెం తొందరగా వెళ్తే ప్లాన్ చేసుకుని ఇంకొంచెం తొందరగా దర్శనం అయ్యేదేమో అని అనిపించింది అనమాట. ఎక్కడం మాత్రం ఎలాంటి ఇబ్బంది అవ్వలేదండి. 3500 స్టెప్స్ ఏమో ఉన్నాయి అవి. ఎక్కడం మాత్రం మాకు ఎక్కడ ఇబ్బంది అవ్వలేదు, వచ్చేసాం. కానీ వచ్చిన తర్వాత ఏంటంటే గాలిగోపురం దగ్గర టోకెన్స్ అవి ఇస్తారు కదండి, అవి ఇస్తారు కదా అని చెప్పి మేము వచ్చేసాము. నైట్ కింద 9 గంటలకి భూదేవి కాంప్లెక్స్ దగ్గర టోకెన్స్ అవి ఇస్తారనమాట. సో ఆ టోకెన్స్ తీసుకున్నా కూడా మాకు సరిపోనండి, క్యూలో చాలాసేపు వెయిట్ చేయాల్సిన అవసరం ఉండేది కాదేమో.
సో మేమేంటంటే భూదేవి కాంప్లెక్స్ దగ్గర కూడా టోకన్స్ అవి తీసుకోలేదు, ఎక్కేసాం పైనకి. గాలిగోపురం దగ్గర ఇస్తారన్నారు టోకన్స్ అని చెప్పి ఎక్కేసాం అనమాట. తీరా అక్కడికి ఎక్కి చూస్తే అక్కడ కూడా టోకన్స్ అయిపోయినాయి అంట. ఇంకేం చేద్దామని చెప్పి ఎక్కేసాం కదా, చాలా వరకు వచ్చేసాం మనం. వచ్చేసి చూస్తే టోకన్స్ కూడా దొరకలేదు. ఇంకా ఫైనల్గా ఏం చేద్దాం, సర్వదర్శనానికే వెళ్ళాలి కదా అని చెప్పి సర్వదర్శనానికి వెళ్ళామండి. కానీ చాలా టైం పట్టింది, ఒక 13 to 14 hours దాకా టైం పట్టింది వెళ్ళేసరికి. సో వెళ్ళి మంచిగా చూసుకొని వచ్చామన్నమాట. సో ఇక్కడ పైకి ఎక్కగానే ఒక గాలిగోపురం అని అంటారు కదా, అది ఎక్కిన తర్వాత, అది దాటిన తర్వాత వచ్చే మంచి మంచి వ్యూస్ అండి ఇవన్నీ. కొండలపైన చాలా మంచి వ్యూస్ అనమాట. మనం వెళ్ళిన వాళ్ళ మాత్రమే చూస్తే ఎలా అండి, వెళ్ళని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ వ్యూస్ అన్నీ మీకు చూపిద్దామని చెప్పి ఒక చిన్న వీడియోనైతే తీసాను అనమాట. సో అందుకే ఈ వీడియోని మీతో షేర్ చేసుకుందామని అనిపించిందండి. మేము ఎప్పుడు తిరుపతి వెళ్ళినా పైనకి వెళ్ళిపోదాం అనమాట. కొండ పైనకి కారు కానీ లేకపోతే మనం బస్సులో కానీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు, ట్రైన్లో వెళ్ళినప్పుడు, సో ఎలా వెళ్ళినా కూడా మేము పైకి ఎక్కేస్తాం అనమాట డైరెక్ట్గా. అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి వెళ్తామన్నమాట. ఈసారి ఫస్ట్ టైం అండి నేను మెట్లు ఎక్కడం అనేది, ఇది ఫస్ట్ టైం అనమాట. సో మెట్లు ఎక్కి వచ్చిన తర్వాత అలసిపోయామని అనుకున్నాం, కానీ మెట్లు ఎక్కి అలుపు రాలేదు. కానీ ఆ క్యూలో చాలాసేపు నిలబడి, అక్కడ నిలబడి ఇక్కడ నిలబడి చాలాసేపు క్యూలో ఉండైతే బాగా అలసిపోయామన్నమాట. ఇంకా అసలు ఎంత అలసిపోయామంటే ఇంకా అక్కడ దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చేసరికి మాకు చాలా అంటే ఇంకెక్కడ ప్లేస్ దొరికితే అక్కడ కూర్చుందామని అనిపించింది అనమాట. అంత అలుపు వచ్చేసింది. నడవటం అయితే బాగా నడిచామండి. మొత్తం అందరం వెళ్ళాం, మా ఫ్యామిలీ, మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళామన్నమాట. ఈ సమ్మర్ వెకేషన్కి మేము అసలు ప్లాన్ చేసుకోలేండి, వేరే ఎక్కడికైనా వెళ్దాము అని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. సరే మా చెల్లి వాళ్ళు ఏమన్నారంటే లేదు తిరుపతి వెళ్దాము అని అన్నారనమాట. సో అందుకే వాళ్ళతో పాటు తిరుపతి వెళ్దాం అనుకుని ప్లాన్ చేసుకుని వెళ్ళామన్నమాట. అయితే ఇలా తిరుపతికి వెళ్ళాలనుకున్నప్పుడు ఎవరైనా అంతే అండి, ఇలా పెద్ద పెద్ద గుళ్ళకి వెళ్ళాలన్నప్పుడు మనకి ఇండియాలో ఏ గుడికి వెళ్ళినా కూడా ఒక్కరోజు 1.5 డేలో అయితే మనకి దర్శనం అయిపోతుందండి. తిరుపతి ఒక్కటి మాత్రమే మనకి 1.5 డేలో అంటే టైం పెట్టుకొని దర్శనానికి వెళ్ళకూడదు అనమాట. ఎప్పుడైనా మేము ఇంత టైంలోనే తిరిగి వచ్చేయాలి అనుకుని మాత్రం దర్శనానికి అస్సలు వెళ్ళకూడదని అనుకుంటున్నాను. ఎందుకంటే వెళ్ళిన వాళ్ళు చాలాసేపు అయితే వెయిటింగ్ ఉంటారు. టికెట్ ఉన్న వాళ్ళకైతే ఆన్లైన్ టికెట్ దొరుకుతాయి, అలాగే కింద టోకన్స్ ఇస్తారు. అవి తీసుకొని వచ్చే వాళ్ళకైనా కూడా 5 to 6 hours అనేది వెయిటింగ్ అనేది ఉంటుందండి. అక్కడ తెలిసిన విషయమే, తెలియంది ఏం లేదు. కానీ ఏంటంటే చాలాసేపు మేము వెయిట్ చేసామన్నమాట. చాలా అంటే పేషెన్స్ బాగా, మాకు పేషెన్స్ అంతా అయిపోయింది, అంతవరకు వెయిట్ చేసామన్నమాట. వెయిట్ చేసి బయటకు వచ్చేసరికి చాలా టైం పట్టింది మాకు. మొత్తం మేము 2 డేస్ ట్రిప్ అనుకున్నాం, కానీ మాకు 2 డేస్లో వేరే ఏమీ ప్లేసెస్ చూడలేకపోయామన్నమాట. జస్ట్ తిరుపతికి మాత్రమే వెళ్ళొచ్చేసాం. ఇంకా మోకాలు మెట్ల దగ్గరకు వచ్చేసరికి మోకాల పైన ఎక్కుదాం అనుకుని ఒక 11 మెట్లు అయితే ఎక్కామండి. నాకైతే ఇంక 11 మెట్ల తర్వాత ఎక్కలేకపోయాను అనమాట.
మా బాబు అయితే ఇంకా కొంచెం ఎక్కువగానే ఎక్కేస్తాడనమాట. వాడికైతే అసలు పైకి ఎక్కడం చాలా హ్యాపీ అనమాట. అందుకే ఎక్కుతున్నాడు స్పీడ్గా. మేమైతే ఈ ట్రిప్ని చాలా ఎంజాయ్ చేసామండి. కానీ వెళ్ళేటప్పుడు ఏంటంటే మాకు ముందుగా తెలుసుకొని వెళ్ళాల్సింది. వెళ్తే మాకు ఇంకొక హాఫ్ డే అనేది మిగిలి ఉండేదన్నమాట. వేరే ఏదైనా కాళహస్తి అది చూసుకుని వచ్చేవాళ్ళం. ప్లాన్ చేసుకోకుండా బయలుదేరాం కాబట్టి మనకి కొంచెం ఇబ్బంది అనిపించింది. అయినప్పటికీ కూడా ఈ ట్రిప్ని అయితే చాలా ఎంజాయ్ చేసామండి. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇవాళ రేపటి రోజుల్లో మనకి పిల్లలకు కూడా నేర్పించాలి. సమ్మర్ వెకేషన్స్ అవి వస్తున్నాయి కదా, ఫ్యామిలీతో ఎవరైనా సరే మన ఫ్యామిలీ మెంబర్స్తో టైం స్పెండ్ చేసేది చాలా అసలు వాల్యుబుల్ టైం అనమాట ఫ్యామిలీతో ఉండేది. సో ఇలా అని నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఇవాళ వీడియో అయితే ఇదన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియోని యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్.